మామ. ఆహా, సూపర్ పైన మామ, నా గుండె వన్నాదే మామ. ఏయ్, రా. ఆ సూపర్ పైన మామ, నా గుండె వన్నాదే మామ.
ఏయ్, ఎక్కడ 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 నీ మొత్తం అసలు ఎక్కడంటే ఎక్కడంటే నా సాడబాయ తగ్గేది దగ్గర పుష్పరానే
మనకి చెప్తే ఎక్కుతారా మగవాళ్ళు ఈడు పోతరాజు తగ్గేది ఎక్కేది.
ఇది తగ్గేదనుకుంటే పరకత నా కొడుక.
మనకి చెప్తే ఎక్కుతారా మిన్న
నా బట్టకి నా బట్ట.
ఎక్కేది మరిగింది. కొత్త చీర కట్టుకొని
మరి కొత్త చీర కట్టుకొని కొత్త కోటకు పోతా ఉంటే ఆ లాస్ట్లో కూర్చున్నాడు చూడు చంద్రాయప్ప.
నాకు మామ, నీకు మామ,
చంద్రాయప్పలా
నాకు అల్లుడు, నీకు మామ. మల్లెపూలు పెట్టుకొని పోతామని జనరాయి బేమయ్య
మల్లెపూలు పెట్టుకొని మామా
కుమ్మ కుమ్మ.
ఆ మదనపల్లికి నేను పోతే మదనపల్లి చిన్నోడు మామ నా జడ పట్టి లాగినాడు.
ఆహా, మదనపల్లి చిన్నాడు మామ, నా పేరు పట్టి లాగినాడు మామ. ఆహా, మనసంతా వారి పైన మామ, నా గుండె వన్నాదే మామ. ఆహా, ధైర్యంతో నేను మామ, నా గుండె వన్నాదే మామ.
అబ్బా మల్లెపూలు పెట్టుకొని మదనపల్లికి వస్తా ఉంటే ఈ లాస్ట్ కూర్చొని తిరుమల
ఇదే వేరనుకున్నా
నలుగురికి లేని పుట్టుకున్న సాడుబాయ.
ఇంకోసారి చెప్పక్క.
లలిత పుష్ప కమల కళాకాంత
లలిత అందరూ పిసికి నలిపి తలా కని తీసుకోను.
ఏం గోధి పిండి పిసికి పూరి చేసే నా కొడుక.
కొంచెం మీరు 5 మంది అక్కచెల్లెళ్ళు.
మేము 5 మంది అక్క చెల్లెళ్ళు, 5 మంది పేర్లు కలిసి ఒకటే పేరు పిలుస్తారు, లలిత.
మీ పెద్దక్క పేరు ఏం పేరా? దాంటాకేం పోయింది అనుకో పిలకచ్చ కాను చేసేకే నడిపక్క దాంతో పోయిందా.
వర్త వేస్తుంది దచ్చకపోతే అట్లా. పుష్ప అది వేసేస్తుంది, ఏం దొరుకుతుంది అంతే.
నీ పేరు
నా పేరు కాంత.
అంటే కాంత అంటే
ఏమే
కాంత అంటే కడపక్కన ఉంటావా నువ్వా?
కడదాన్ని కాబట్టి కాంత అని పిలుస్తారు.
నా పేరు అట్లట్లా పెట్టినారు.
నీకేం పెట్టి
ఏం కాంత?
ఏమి నీకు చింత?
శ్రీలక్ష్మి నీకెల చింత, చింతకు తెంకపో చింత, శ్రీలక్ష్మి నీకెల చింత.
నాకేం
చింత లేదు కానీ బాబా ఇంకో పని చేయి.
ఆహా, ఏమండి చెప్పరా.
నీ ఊరేం చెప్పినావా?
మా ఊరు.
నీ పేరు చెప్పినావా? నీ ఊరు ఏం ఊరు?
అవును. ఓహో, మా ఊరు, మా పేరు, మా చరిత్ర. ఆహా, నా పెట్టికి తాళము తీసి చాలా కాలము అయినది.
నా పెట్టికి తాళము తీసి అబ చాలా కాలం అయినది.
నా పెట్టికి
నా పెట్టికి తాళము తీసి అబ్బ చాలా కాలం అయినది.
ఆ రోజు తాళము తీసే వాళ్ళు పట్టణం వెళ్ళిపోయారు. నా తాళము, నా తాళము, నా తాళము ఒక్కసారి తీసవా.
నా పెట్టికి తాళము తీసి అబ్బ చాలా కాలము అయినది. నా పెట్టికి తాళము తీసి అబ్బ చాలా కాలము అయినది.
తాళం తీయలేమనే తీర్చాం.
నీవు పట్టవు కానీ ఎల్లప్పుడూ మా యజమాని దగ్గరే ఉంటుంది మా తాళము.
ఇది పట్టదా?
పట్టదబ్బా.
అయితే పెట్టుకోపోయా.
ఇట్లానే పడతాయా?
ఏమైనా అనుకుంటా బాబా.
ఏమండి,
మీ ఊరు ఆ ఊరు?
మా ఊరు మా పేరు అడుగుతారు వాళ్ళకి ఇచ్చింది బాబు. కొద్ది బళ్ళారి దేశము దాని బాబు.
గుడ్డి బల్లారి బాబు
బళ్ళారి దేశము.
గుడ్డి బల్లారి బాబు
గుత్తికి తన్నామనుకో మా అమ్మ చెప్తే నేను మగవాడు మంచివాడు కాదు.
ఏమే మళ్ళా
నాది ఒకందే కాదు గుత్తే, మా చంద్రయ్య మామయ్యది గుత్తే, ఆయన పక్కన ఉండే పిల్లలు ఇద్దరిది గుత్తే, ఈ ముందర కూర్చోండి అబ్బాయిది గుత్తే, మగవాళ్ళందరిది గుత్తే, మగవాళ్ళందరిది గుత్తే.
పెద్ద గుత్తే. ఏమే లేని లమిడి నోటుకు నా సాడబాయి గుగ్గు నా బట్ట. మీ మగవాళ్ళ గుత్తులన్నీ పో చేతిలో పెట్టేస్తా,
ఎవరి చేతులా? ఎవరి చేతులా?
నీ చేతులకే.
నా చేతిలో పెట్టి ఎంచేపు మోసుకునేకైతుంది. బొరవాయి కిందికి పడితే అగ్గిసీమలు పడతాయి.
మళ్ళా
అన్నీ కోసేసి ప్లేట్లో పెట్టుకో.
పెట్టుకొని
కేకే వాళ్ళ ఇంటికి పోయి కేజీ పిండి తెచ్చుకొని మిరకాయ బజ్జీలు వేసుకొని మింగేయి.
మీ వాళ్ళకి పెట్టుకోపా, నీ కల్లూరు కుట్టడానికి పెట్టుకోపా, నీ కోడలు గెంగు పెట్టుకోపా నా కొడుక.
అబ్బా మీ పుట్టిల్లో
ఏమండి మరి మా పుట్టిల్లంటే ఓరి బాల్లో బళ్ళారి దేశము.
వారు బల్లారి రేటు, వారు బల్లారి రేటు, వారు బల్లారి రేటు, నాది పుట్టెల్ల బాబు, నాది పుట్టెల్ల.
మరి బళ్ళారి దేశము మా పుట్టిల్లండి ఇక్కడ.
మీ అత్తగారు ఊరా?
ఓరి వంకి టెంకిలా కోట
వెంకి టింకిలా కోట, వెంకి టింకిలా కోట, వెంకి టింకిలా కోట, నాది అత్తిల్లర బాబు నాది అత్తిల్లో ఓరోరి నాయనా నాది అత్తిల్లో ఓరోరి బాబు నాది అత్తిల్లో.
ఏమండి, అంకి టెంకిల కొట్ట మా అత్తగారు ఇల్లు బాబు ఇక్కడ పుట్టిల్లండి.
బాలు బల్లారు దేశమా మీ జాతి
చేతిలో నా సురగాళ్ళు.
చదిలో నా దుర్గాలో
సుగాల దాన్ని, సుగాల దాన్ని, సుగాల దాన్ని, సుగాల దాన్ని మొగడే నేను.
నిలుపు నీ పుట్టుకున్నా సార్ నిలుపు. సుఖాలు దాని మొగుడా, సుఖాలు దాని మొగుడా, సుఖాలు దాని మొగుడా అంటున్నావే. మా అన్నగారు, మా తమ్ముళ్ళు, మా అక్కగారు, మా చెల్లెళ్ళు, మా బావగారి మొగుడు చేతలేవు నా పట్ట భర్త.
నేను కాదు కానీ గాడిద చంద్రయ్య మామయ్య పొద్దున్నే గులూరులో కనబడితే సుగాల దాని మొగడా, సుగాల దాని మొగడా, సుగాల దాని మొగడా చంద్రయ్య మామయ్య అనేది అట్లా.
నీ చంద్రాయ పక్క ఆడబాయి నీకు నా సాడు. ఏంది స్వామి గట్ల మాట్లాడతారు?
ఏంది సమయంలో అంటే నాకు మామ నీకు అయ్యా అట్లంటే ఏం అర్థం తెలుసునా?
ఓ స్వామి, అయ్యా మాకి గొత్తిల్ల స్వామి.
గొంతు ఆయన దగ్గరే ఉండేది.
ఏమే ఎంత మటుగా?
అదే కన్నడ. ఓ బాబా ఇంకో పని చేయి, నీ చేతులు సుగాలలో
ఓ స్వామి, మాది బాసానికి ఎరుక.
నాకు ఎరకలేదా ఆయనకే అట్లా అదే చెప్తాను, నాకు ఎరకలేదు.
ఓ స్వామి, మాది బాసానికి ఎరుక.
ఎరకా కరక నాకు తెలుదు. ఓ బాబా
ఏంది స్వామి గట్ల మాట్లాడతావు?
మీది ఏం భాష?
మాది బాసాన్ని జాతిలో సుఖాలతో అంటారు స్వామి.
సుగాలలో
ఎరుక స్వామి?
నీకు ఎరకరా? ఏ వారికి ఎరక అని చెప్తాను. ఇంకో పని చేయి, ఈ బుట్టిలో ఏమున్నాయి?
ఏమి? ఓ గట్ల స్వామి, ఓ కోటి కమిదో పెట్ట
కరికోటి కముదూదట్ట కరికోటి కముదూదట్ట కరికోటి కముదూదట్ట పుట్టిలో ఉందిర స్వామి పుట్టిలో ఉంది.
ఈ పుట్టో ఉందిరా బాబు, ఈ పుట్టో.
కరికోటి కముదూదట్ట ఈ బొట్లు ఉందిర బాబు ఈ బొట్లు ఉన్నదే.
అగో స్వామి, కరుకోడి కమచి పెట్ట మన పుట్టు లోపల ఉందండి. మేము గోళ మేళం.
ఈ బుట్టి మీ గుడిసాడు ఉండేది.
ఆహా, ఆ పక్కది బాబా గుడిసా, ఆ పక్కది మరిది గుడిసా,
ఆ పక్కని బాబా కొడుకా ఈ పక్కని మరిది కొడుకా,
ఆ పక్కన బాబాది గుడిసా, ఈ పక్కన మరిది గుడిసా.
ఆ పక్కని బాబుని కొడుకా ఈ పక్కని మరిది కొడుకా.
నెట్టనమడ నాది గుడుసు, నెట్టనమడ నాది గుడుసా.
నట్టనమా నాది కొడుకా నట్టనమా నాది కొడుకా తీయాలమ్మా తీయాలో తీయాలరా బాబు తీయాలో.
అగో స్వామి, ఆ పక్కన బాబా గుడిసా, ఆ పక్కది మరిది గుడిసా. అగో నట్టనమడ నాది గుడిసా స్వామి, నాది గుడిసా.
యాడ పెద్ద గుడిసుండే చంద్రయ్య మామయ్య, నీకు సరిపోయిన పెద్ద మనిషిగా
నీకు ఎరక స్వామి?
నేను మధ్య నాది గుడిసె అని చెప్తాను.
స్వామి నీకు ఎరక?
ఈ గుడిసెకి అంత పెద్దవాళ్ళు ఎవరు?
నూటొక్క గుడిసాలకు నూటొక్క
గుణసాలకు నా మొగుడు కొనబెట్టయ్యా నా మొగుడు కొనబెట్ట.
నూటొక్క గుడిసెలకు నా మొగుడు కుల పెద్దయ్యా, నా మొగుడు కుల పెద్ద. అగో స్వామి, నీకు ఎరుక స్వామి?
నాకు ఇరుకు లేదా?
కాదు స్వామి, నాది మాటలు నీకు ఎరుక.
మీ మాటలు కొంచెం యాసాసిగా మాట్లాడతాను.
అగో స్వామి, మాది నూటొక్క గుడిసెలకు. ఇగో నా మొగుడు కుల పెద్ద స్వామి.
ఏపా మీరు న్యాయం గేమ్ చేయాలంటే మీరు న్యాయం చేయలేదు యారా?
అగో. మేము కట్ల తాగిపోతాం స్వామి.
రచ్చకట్ట మీదకి నీ మొదటి పెడతా.
పెద్ద మనుషులు ఉంటారు స్వామి.
మీరు పెద్ద మనుషులు బాబా.
మేము కాదు.
ఇంకో పని చేయి, మీరు మాటకు మరాఠీ వాళ్ళు, జాతిలో సుఖాల వాళ్ళు.
ఏమే? అగో స్వామి, ఓ ఎరుక స్వామి, ఓ సుందరగిరి పట్నమేలేటి సుందర కాదమ్మ.
ఓ సుందరగార పట్టమల సుందర కాదమ్మా, ఆ మంతర కాదమ్మా, మంతర కాదమ్మా. ఎవరు తాగరని తాకొని ఇచ్చినాడా?
ఏంటి?
పాలు పాలు నిన్ను
నాకు ఇంకా పెండ్లిలా దేవరాలే.
ఎట్లా
12 జనం పెట్లప్పయ్యా.
మంచి పద్ధతి పడుతుంది. మా ఎవరు కూడా నేర్చుకున్నారు. ఫస్ట్ కాలేజీ నీ తగ్గి తాళబంధం తంగిరా బాయ్ లేకపోతే లేకుండా ఇంకా పచ్చి మా ఊరు కాలేజీ చేయి.
ఏంది స్వామి గట్లా మాట్లాడతావు? ఎందుకు?
నీ అట్లా పతి పడితే మధ్య లేరమ్మా తల్లి.
ఓ స్వామి, సంగ దగ్గర 2 గంటల బయలు ఇట్లా వాడికే.
ఏంట్రా బామయ్య సూయినా ఇట్లా పతి పడుతుంది అన్న.
మా పెద్ద నువ్వు అడిగేది మీ అన్నదమ్ములు అడుగు, మీ తమ్ముళ్ళు అడుగు, మీ అక్కగారిని అడుగు, మీ చెల్లెళ్ళని అడుగు.
నా తమ్ముడు పొనపుట్టి
నీ పుట్టుకు నా సాటి బాయ హంగామ నా బట్ట, బేవర్స్ నా బట్ట, బెత్తిల్ నా బట్ట, కత్తిరి నా బట్ట, గుగ్గు నా బట్ట.
ఓ బాబా. అయితే
చెప్పరా చెప్పరా నా బట్ట చెప్పు.
నువ్వు ఏడ అర్థం అనుమానం పడతాను ఇప్పుడు ఈ వెనక మనం తొక్కలాడుతాడు అలా.
ఎవరా ఎల్రా నీ పిల్ల నోటికి నా సాటి బాయ్. మీ నాయన పూసుకొని కూర్చోన్నాడు, నువ్వు ఉండలేకపోతున్నావు అక్కడక్కడ తిరుక్కుంటా.
వాడి పిల్లలు అనుకోద్దా, ఇడితే వాడే ఎలకట ఆడేవాడే. పిల్లలు ఏమారే ఎలకట.
ఏమాట అప్పయ్యా? అయ్యా మా గట్ల ఆయన నా కళ్ళ చూస్తా అన్నాడు చూడు. ఫోన్ పట్టుకున్నాడే అప్పయ్యా అని సూపారా. ఇగో ఇక్కడ చూడు, అనుకో మితికి నిచ్చినేసి ముట్టికి 3 సార్లు కట్టి కిందికి పైకి 3 సార్లు తిప్పుతాం అప్పయ్య.
లే లే చినాలే
నువ్వు తినాలి నా బట్ట.
బొర్ర మీద బొర్ర కడతా. ఇంకో పని చేయి, ఆయన ముట్టికే 3 జతాలు కట్టు, ఆయన మొదటికే ముందు 2 ఉర్లగడ్డలు కట్టు, ఊగలాడుచుకుంటావు.
ఏమే ఉర్లుగడ్డలు చెవులకి బల్లారి గట్ల కడతాం అప్పయ్య.
నీకెవరు నేర్పించింది నా కొడుకు? మళ్ళా పైన చెవులకి ఎరగట్లు కట్టు, ఆ మొగులకు గుండ్రాయి కట్టు. మెట్లించుకోలేకపోతే గుత్తి గుత్తి ఇక్కడే ఊసిపోని. నీకు ఎవరు నేర్పించింది నా కొడుకు?
అది పోతానే
మెట్లించుకోలేకపోతే గుత్తి గుత్తి ఇక్కడే ఊసిపోతుంది ఏడ్చిపోయి.
ఊసి పనిలే, నీ సొమ్ము వల్ల నా సొమ్ము వల్ల.
చూడు చంద్రయ్య మామయ్య, ఎంత కుళ్ళు పెట్టుకుందా నాకు తెలుసు. బాబా, ఇంకో పని చేయి.
చెప్పరా.
నువ్వు కానపు చెయ్యి, మా కాన బాగుంది నేర్చుకో.
ఎట్లా?
రోడ్లో బండేస్తామా, రోలర్ నీట్గా తొక్కిచ్చేస్తాం.
పండేసి ఎక్కి తోసే పని అట్లే.
అట్లా వద్దులే, పోతే పని.
మరి ఎట్లా?
మా డ్రైవర్ని రమ్మని, జేసీ బతకమని, బిడ్డను దొడ్లేకెత్తిన తల్లి ఇంట్లోకి వేసేది తోలే పెట్టారు.
లే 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 బేవర్స్ నా బట్ట ఏమన్నా భూమి పీకిట్లేసే ఏమన్నా అమ్మా?
మా మూర్తిగా జేసీ బిగేదా?
అయ్యి నీ మూర్తి గారికి నా సాడిపోయినాని.
నువ్వు పని చేయకపోతే పని మీ కాని చేయి, మా అమ్మని పిలుస్తా.
ఏమే మరి?
ఉండమ్మ, ఉండట.